APDSCకి సంబంధించిన ఏవైతే ఉన్నాయో మామూలుగా ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 25 నుండి అని చెప్పేసి ఈ వార్త సారాంశం రేపటికెళ్ళి. బట్ ఏదైనా మన క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళినట్టయితే మనకు ఎవరికైతే 1:1లో ఎంపికయ్యారో వారికి సంబంధించిన కాల్ లెటర్ అనేది అందులో ఉంటుంది. దాన్ని దయచేసి డౌన్లోడ్ చేసుకోవాలనే విషయం మీకు తెలిసిందే. ఆల్రెడీ కొన్ని కొన్ని సబ్జెక్టులు కూడా పెట్టినట్టు తెలుస్తుంది, చెక్ చేసుకోండి. 25thకి వెళ్ళి అంటే రేపటికెళ్ళి ఉన్నట్టు ఇక్కడ మామూలుగా ఈ న్యూస్ సమాచారం వస్తుంది. సో మెగా డిఎస్సి మెరిట్ జాబితా విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ సోమవారం నుండి ధృవపత్రాల పరిశీలన చేపట్టనుంది. ఎందుకంటే మామూలుగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు 2-3 డేస్ అయితే పడుతుంది కదా సహజంగానే. రిజర్వేషన్ల ఆధారంగా అధికారులు కట్ ఆఫ్ మార్కులను నిర్ణయించారు. పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు 1:1 విధానంలో కాల్ లెటర్లు ఇవ్వనున్నారు. వెబ్సైట్లో అభ్యర్థుల లాగిన్, క్యాండిడేట్ లాగిన్లో ఆదివారం కాల్ లెటర్లను అందుబాటులో ఉంచనున్నారు. ధృవపత్రాల పరిశీలన తర్వాత కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. ఈ ప్రక్రియ అంతా సెప్టెంబర్ మొదటి వారంలోగా పూర్తి చేయనున్నారు. ఎంపికైన అభ్యర్థులకు రెండో వారంలో పాఠశాలలో చేరేలా పాఠశాల విద్యాశాఖ షెడ్యూల్ రూపొందించింది. సో ఇంకొక ఇంపార్టెంట్ ఇక్కడ ఇచ్చింది ఏంటి అంటే, డిఎస్సిలో కొంతమంది అభ్యర్థులు ముందుగా ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారమే మనం ఆప్షన్స్ ఇచ్చాం, దాని ప్రకారమే సెలక్షన్ అంటే లెటర్స్ వస్తుంది అన్నట్టు దీని అర్థమవుతుంది. డిఎస్సిలో కొంతమంది అభ్యర్థులు 1, 2, 3 పోస్టులకు సంబంధించి టాపర్లుగా నిలిచారు. వీరికి 3 ఉద్యోగాలు వస్తే అయితే దరఖాస్తు సమయంలో పోస్టులకు ఇచ్చిన ఐచ్ఛికాల ప్రకారమే వారు పోస్టులు పొందాల్సి ఉంటుంది. 3 పోస్టులకు అర్హత సాధించిన దరఖాస్తు సమయంలో మొదటి ప్రాధాన్యత కింద ఇచ్చిన పోస్టుకే ప్రాధాన్యం ఇస్తారు. ఆ తర్వాత కింద ఉన్న అభ్యర్థిని ధృవపత్రాలకు పిలుస్తారు. అంటే ఏం లేదు, మనం ఆల్రెడీ ఆప్షన్స్ ఇచ్చాం కదా, ఆప్షన్స్ ప్రకారమే మనం ఏంది అంటే మన కాల్ లెటర్ కూడా ఇస్తారు. అంటే మూడింటికి వేసి మూడింటికి రావు, అందులో మనం ఏదైతే ఆప్షన్ ఇచ్చామో దానికి మాత్రమే మనకు ఈ యొక్క కాల్ లెటర్ అనేది వస్తుంది. సో అది చూసుకోండి దయచేసి క్యాండిడేట్స్ అందరూ కూడా క్యాండిడేట్ లాగిన్కి వెళ్ళండి, మీ కాల్ లెటర్స్ను డౌన్లోడ్ చేసుకోండి, తర్వాత చెక్ లిస్ట్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత అన్ని సర్టిఫికేట్స్ను మంచిగా చేసుకొని 3 ఏవైతే ఉన్నాడో సెట్స్ మామూలుగా సిగ్నేచర్స్ గెజిట్ ఆఫీస్ తీసుకోండి. తర్వాత 5 ఫొటోస్ అన్నాడు, వారి చూపెట్టిన ప్రకారం అందులో కూడా ఇస్తాడు ఏమేమి తీసుకోవాలనేది, దాని ప్రకారంగా వెళ్ళండి. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Thank you for watching this video. Kindly subscribe for our channel. మన డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు 9949038628. Thank you అండి, thank you very much.